మన కరీంనగర్ లో అనేక రకాల కళలని ఒకే చోట నేర్చుకునే విధంగా ఫస్ట్ కరీంనగర్ డాన్స్ చెస్ కిప్ బాక్సింగ్ జూబా యోగా గిటార్ ప్లేయింగ్ ఇలా ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క కళలు కూడా ఇక్కడ వన్ ప్రూఫ్ ఇక్కడ నేర్చుకోవడానికి ఓపెన్ చేస్తున్నారు సో మన లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేం ఆర్ట్స్ ఉన్నాయి కోచెస్ ఎలా ఉన్నారు सलाम नरवे इंटरेस्टिंग आपने विशाल ने बोला था इसमें नफ़रत స్పోర్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్ రవీంద్ర రెడ్డి గారు ఉన్నారు మరి ప్రవీణ్ రెడ్డి గారి మాటల్లో కూడా విందాం ఏంటి అసలు రిధమో పార్ట్స్ ముఖ్య ఉద్దేశం ఏమేమి ఏమేం కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ అనేది సార్ నమస్తే నమస్కారం అండి సార్ ఫస్ట్ టైం అనుకుంటా థ్యాంక్ యూ ఫస్ట్ టైం అనుకుంటా కరీంనగర్ లో ఇలాంటి గ్రాండ్ ఓపెనింగ్ అవునండి చాలా ప్లేసెస్ లో లేదు కరీంనగర్ లో అయితే ఫస్ట్ టైం ఓకే వేదికగా ఐ మీన్ ఎంటర్ ఇన్ వన్ సింగిల్ ప్లేస్ లో చేయడం అనేది మొదటిసారి కరీంనగర్ లో సో మనకి చూసినట్టయితే మొదటి నుంచి కరీంనగర్ లో ఇలాంటి సంగీతం రిలేటెడ్ కానీ గవర్నమెంట్ హెల్ప్ కానీ ఇలాంటి ఏది లేదు ఈవెన్ లాట్ ఆఫ్ పీపుల్ లర్న్

చేసి అంటే కరీంనగర్ లో ఉన్న ఫ్యాకల్టీని ఐడెంటిఫై చేసాము సో దానిలో నుంచి ద సెలెక్ట్ చాలా మంది ఉన్నారు కరీంనగర్ లో చాలా ఫ్యాకల్టీ అవైలబుల్ ఉన్నారు మనకి ఆఫ్ వచ్చింది సో అండ్ కిడ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నారు మేము సర్ప్రైజ్ లాట్ మెనీషన్స్ ఇన్ లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ ఓకే సార్ ఆన్లైన్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ స్టూడియో కూడా ఉంది అండ్ సో సో మార్నింగ్ వరకు ఆపరేషన్ లో ఉంటుంది డిఫరెంట్ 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 ఫోటోగ్రఫీ కావచ్చు ఉమెన్ ఎంపవర్మెంట్ కావచ్చు న్యూ కాన్సెప్ట్ సపోర్ట్ విత్ మై ఫ్రెండ్స్ so final to people so basically uh, yeah just my sincere request to the people is engage your kids in different activities school is uh, one part of life but i know so the, the kids mental health and they want to grow in their uh, style like they, Everyone have their passion so just want to build the passion in the town. okay so dan kosam mem efforts padutunnam so i

hello namaskaram karim nagar today on the auspicious occasion of dasara we would like to express our gratitude towards coming into this program and we wish your family prosperity health and success what's your name ma myself snitika స్నితిక ఏమేమి కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి నిజం ఆఫ్ ఆర్ట్స్ లో సో సమ్ ఆఫ్ విచ్ ఆఫ్ ఆర్ట్స్ ఇంక్లూడ్ డ్యాన్స్ క్లాసికల్ అండ్ వెస్టర్న్ మ్యూజిక్ స్పోకల్ అండ్ ఇన్స్ట్రుమెంటల్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మార్షల్ ఆర్ట్స్ చెస్ అండ్ ఆల్సో అన్ ఆల్ అ లాట్ ఆఫ్ అదర్స్ ఆర్ట్స్ అండ్ ఆల్ ఆఫ్ దెం ఆర్ అండర్ వన్ రూఫ్ ఈ ఆర్ట్స్ అనేది ఎంతవరకు ఇంపార్టెంట్స్ అంటున్నారు స్టూడెంట్స్ కి ఇప్పటికీ particularly in our generation there are a lot of kids who are being digitalized and also on top of that they are spending a lot of their time on mobiles and a parent is very busy these days so all of the siblings both of them can come here and the best part is that there are different types of arts so they can pursue their interests personally i love to play the guitar and i am going to take my course here in guitar coaches elaunar కోచెస్ ఆర్ వెరీ సర్టిఫైడ్ అండ్ మళ్ళీ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది మేము మస్తు చాలా ఏమంటారు ఎక్స్పీరియన్స్ చూసి చూసి తీసుకున్నాం కోచెస్ ఇస్ వెరీ డిజిటలైజ్ బట్ వన్ థింగ్ దియలీ గ్రేట్ ఆపర్చునిటీ కమ్ ఇన్ లర్న్ యువర్ ఆర్ట్ అండ్ యూ అలాన్ యోర్ ఫ్యూచర్ టు

ఇప్పుడు ఏజ్ చాలా మంది స్టూడెంట్స్ ఉంటారు కదా ఎక్కువ మంది కూడా మొబైల్స్ లో ఇన్వాల్వ్ అయ్యారు ఎక్కువ మొబైల్ వేస్ట్ చేస్తూ ఉంటారు సో అంటే స్టడీతో పాటు ఆర్ట్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ సో ఏమైనా అడ్వైస్ ఇవ్వాలనుకుంటున్నావా ఆట్స్ ది లెస్ట్ ఇట్స్ వెతి కెంటర్ మోంటై అకమప్స్ ఫోర్ అయా సెట్ డేటాబేస్ ఎనర్జిస్ ఇట్స్ వెతి కుక్స్ ఫాక్స్ ఐస్ వెతి కంటెన్టిక్ పాస్ థాంక్యూ వాట్ యుర్ నేమ్స్ రే శ్రేయన్ నువ్వు ఇక్కడ ఏం నేర్చుకుంటావ్ ఏమ ఇంట్రెస్ట్ నీకు yes మూ ఇక్ బాక్సింగ్ షస కిక్ బాక్సింగ్ కిక్ బాక్సింగ్ చేస్తావా ఒక్కసారి చూపిస్తావా మీకు హ్ చోరా ఆ

opening uh, the best opportunity here in karim nagar uh, i can say this to all the parents because every parent is very busy in their schedule and everybody is bothering that how to engage the kids and this is the place we are providing to you all please engage your kids uh, let, them learn the parto, let them learn different arts studies so patu let them learn different arts arts develop say you uh, here we are providing uh, music, dance, like Western, classical, different instruments, uh, keyboard, guitar, tabla. So whatever you are, you want to learn here in this place, we are ready to provide. Uh, we are we hired already the, uh, the best faculty. Please come and do visit here and uh, yeah. సో చూస్తున్నారు కదా ఆఫ్ ఆర్ట్స్ అన్ని కళలు కూడా ఒకే దగ్గర నేర్చుకునే అవకాశాన్ని కల్పిస్తా ఉంది ఫస్ట్ టైం మన కరీంనగర్ ల్యాండ్ గా ఓపెన్ చేయడం జరిగింది ఈ మధ్య కాలంలో స్టూడెంట్స్ పిల్లలు చూస్తున్నాం ఎక్కువగా మొబైల్ ఫోన్స్ లో బిజీ అవుతా ఉన్నారు సో వాళ్ళని ఎప్పుడు ఒక ఎంగేజ్ చేస్తే వాళ్ళు ఇలాంటి ఆర్ట్స్ లో వాళ్ళకి ఒక ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు కూడా మెంటల్ కానీ ఫిజికల్ గానీ ఒక మంచి స్ట్రాంగ్ గా ఉండగడానికి అవకాశం ఉంటుంది సో డెఫినెట్లీ చాలా ఆర్ట్స్ ఉన్నాయి ఇక్కడ డ్యాన్స్ కిక్ బాక్సింగ్ చెస్ ఫోటోగ్రఫీ ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ కి కూడా చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అన్ని ఆర్ట్స్ ఉన్నాయి మెహందీ డిజైన్స్ కానివ్వండి రకరకాల ఫ్యాషన్ అండ్ ఆర్ట్స్ చాలా ఉన్నాయి మంచి ఫ్యాకల్టీ కోచెస్ కూడా ఉన్నారు బెస్ట్ కోచెస్ ని వీళ్ళు చూస్ చేసుకోవడం కూడా జరిగింది బట్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ బుక్ చేసుకున్నారు ఇప్పటికే మేము జాయిన్ అవుతాం అంటే సో ఎంత ఇంట్రెస్ట్ గా ఉన్నారో చిల్డ్రన్ సో డెఫినెట్లీ మీ పిల్లలు కానీ ఇంకెవరైనా కానీ ఒక మంచి ఆర్ట్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా పార్ట్స్ లో జాయిన్ అవ్వండి ఒక మంచి స్ట్రాంగ్నెస్ ఒక మంచి హ్యాపీనెస్ తో ఇక్కడ నుంచి మీరు బయటకు వెళ్తారు